Hi friends అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడుతుంది బైక్ కిక్ రోడ్. మనకి చాలా వెహికల్లో మనకి స్పెండర్లోనే కానీ చాలా వెహికల్లో మనకి కిక్ రోడ్ అన్నది మనకి రన్నింగ్లో బ్యాక్ సైడ్కి అయితే వచ్చేస్తుంది. దాన్ని ఎలా రిపేర్ చేసుకోవచ్చు ఒక పది రూపాయలు అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకోరు కదా, ముందుగా అయితే కిక్ రోడ్ అయితే ఓపెన్ చేసుకున్నాం. మన తర్వాత కింద అయితే మనకి ఒక లాక్ అయితే ఉంటుంది. చిన్న స్క్రూ డ్రైవర్ సహాయంతో అయితే ఆ లాక్ను అయితే రిమూవ్ చేసుకుంటే మనకి కిక్ రాడ్ ఇది బుడ్ అన్నది సెపరేట్గా అయిపోతే వచ్చేది. ఇవన్నీ మనకి డ్యామేజ్ అయిపోయి, ఈ స్ప్రింగ్ ఇవన్నీ అయితే డ్యామేజ్ అయిపోయి మనకి కిక్ రాడ్ హాఫ్ కిట్ అయితే మనకి అవైలబుల్గా దొరుకుతుంది. ఇది మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ అయితే ఉంటుంది. జస్ట్ మనం ఎలా అయితే ఓపెన్ చేసామో ఇక్కడ హోల్లో స్ప్రింగ్ వేసుకుని దానిపైన మనకి బాల్ అన్నది ఉంటుంది, అది వేసుకుని యాజ్ it is మన కిక్ రాడ్ అయితే ఎలా ఓపెన్ చేసాం అలా దాని ప్లేస్లో దాన్ని వేసుకోవడం వల్ల ప్రాబ్లం అనేది ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్లో అయితే మనకి ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫిక్స్ చేశాను కదా, ఫిక్స్ చేసి అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా వర్కౌట్ అవుతుంది అన్నదే. చూసారు కదా, మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా బడ్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.